హలో అండి, welcome to Geethams kitchen. అరిసెలు ఎప్పుడు చేసినా మెత్తగా దూదిలాగా రావాలి అంటే కొన్ని టిప్స్ పాటించాలి. ఇక్కడ నేను కేజీ అరిసెలను అయితే చేస్తున్నాను. అవి ఎలా చేసుకోవాలో కొలతలతో సహా చూపిస్తానండి. ప్రతి ఒక్కటి క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అరిసెలు చేయరాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. నేను చూపించినట్టుగా మీరు చేశారంటే ఎప్పుడు చేసినా సరే అవి మెత్తగా దూదిలాగా వస్తాయి. ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే అర్థమవుతుంది. ఇక్కడ నేను కేజీ బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ బియ్యం అనేటివి మనము రేషన్ బియ్యాన్ని తీసుకుంటే అరిసెలు అనేవి కరెక్ట్గా వస్తాయండి. మనం ఇంట్లో వాడుకునే బియ్యం తీసుకుంటే కూడా వస్తాయి, కానీ మరి అంత మెత్తగానైతే రావండి. అరిసెల కోసం రేషన్ బియ్యాన్ని వాడడానికే చూడండి. ఈ బియ్యాన్ని ఇరవై నాలుగు గంటలు అయితే నానబెట్టాలి. వీటిని ఎంత ఎక్కువసేపు నానబెడితే అరిసెలు అనేటివి అంత మెత్తగా వస్తాయి. మధ్యలో మధ్యలో వాటర్ మార్చుకుంటూ ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత వీటిని వాటర్ లేకుండా వంపేసుకుని ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలండి. ఆ కాటన్ క్లాత్ లో ఇలా ఒక స్టెయినర్ తీసుకొని దానితో ఈ వాటర్ లేకుండా బియ్యాన్ని అయితే కాటన్ క్లాత్ లో అన్ని వేసుకొని ఇలా గాలికైతే ఆరబోసుకోవాలండి. స్టెయినర్తో వేసుకోవడం వల్ల వాటర్ అనేటివి ఎక్కువ రాకుండా బియ్యం అనేటివి తొందరగా ఆరిపోతాయి. ఇలా పల్చగా ఒక వన్ అవర్ పాటు అయితే ఆరపోసుకోవాలి. మరీ పదనారేంత వరకు అయితే అవసరం లేదండి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా మామూలుగా ఆరిపోతే చాలు. అలాంటి వాటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పిండిని అయితే మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకోకున్నా సరే వీటిని మిల్లులోకైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ కేజీ బియ్యమే కాబట్టి నేనైతే మిక్సీలో పడుతున్నాను, లేదంటే మిల్లులోనైనా వేసేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగానైతే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పిండిని ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక జల్లి పెట్టుకొని ఆ జల్లెట్లో మనం పిండిని అయితే పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే ఇలా ఏమైనా రవ్వ రవ్వగా ఉంటే అది నెక్స్ట్ మళ్ళీ పడతాం కదా పిండి, అందులో వేసేసుకొని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పిండి ఉంది కదా, అదైతే గాలి ఆరిపోకుండా ఇలా గట్టిగా ఒత్తి అయితే పెట్టుకోవాలి. మనం మిగతా బియ్యాన్ని కూడా ఇలాగే మొత్తానికైతే పట్టుకొని అది ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం వన్ కేజీ బియ్యానికి ఏడు వందల గ్రాముల బెల్లాన్ని అయితే తీసుకొని ఇలా చిన్నగా తురుముకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని బెల్లాన్ని అయితే వేసుకోవాలి. అందులో ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలండి.
చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన బెల్లం వాటర్ని పొయ్యి మీద ఒక మందం గిన్నెనైతే పెట్టుకొని ఈ వాటర్ని అయితే ఇలా వడకట్టుకోవాలి. అందులో ఏమైనా నలకలిగిన ఉంటే పోతాయండి. ఇది పాకం వచ్చేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. చూడండి, పాకం వచ్చింది ఎలా తెలుసుకోవాలో ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పాకాన్ని అయితే ఆ బౌన్లోకి వేసేసుకొని ఇలా ముద్దలాగా వచ్చిందంటే మనకు కరెక్ట్ పాకం వచ్చినట్టు. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకొని అయితే కలుపుకోవాలండి. దీనికి ఒక్కరైతే సరిపోదండి, ఇద్దరైతే ఉండాలి. ఇద్దరు ఉంటే ఒకరు పిండి వేయడానికి ఉంటుంది, ఒకరు కలుపుకోవడానికి ఉంటుంది. అలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకరికైతే కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూనైతే ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలి. అసలు ఉండ ఉండలు ఉండకుండా చూసుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలానైతే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక టీ గ్లాస్ వరకు అయితే నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల అరిసెల టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. అది పూర్తిగా చల్లారేంత వరకు అయితే ఉంచుకుంటే అది మరీ గట్టిగా అయిపోతుంది. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్కి చేయికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని నేను చూపించినట్టుగా మీడియం సైజు అరిసెలను అయితే చేసుకోవాలండి. వీటిని వేడి వేడి నూనెలో మాత్రమే వేయాలండి. ఇలా వేయగానే చక్కగా పైకి వస్తుంది. ఇలా వచ్చిన దానిని మరోవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత దానిని అయితే తీసేసుకోవాలి. దానికి ఉన్న ఆయిల్ మొత్తం పోయేలాగా ఇలా ఒక చెంబు లేదంటే మీ దగ్గర అరిసెలు ఒత్తే చెక్క ఉంటే దాంతోటైనా నొక్కొచ్చండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో అరిసె అనేది. ఇప్పుడు మరో పిండి ముద్దనైతే తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసిన తర్వాత వాటికి నువ్వులనైతే అంటించుకోవాలండి. ఇలా వద్దు అని అనుకుంటే పిండి ముద్ద మొత్తానికి నువ్వులను అంటించుకొని అయినా చేసేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ నువ్వులనైతే అంటించుకొని ఇది కూడా వేడి వేడి ఆయిల్లోనైతే కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత తీసేసుకోవడమే, అంతేనండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. నువ్వుల అరిసె కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా రెండు రకాల అరిసెలు అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులైనా సరే మెత్తగా ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video friends and family మెంబర్స్కి షేర్ చేయండి.